అనుకోకుండా నా తల్లిని కలుసుకున్నా. ఇది నాకు చాలా గొప్ప ధన్యత. ఫోన్లో ఇక్కడ చూసిన తర్వాత తనతో ఇంటర్వ్యూ చేయాలని నేను ఎన్నిసార్లు అనుకున్నా. దేవుడు నాకు అనుకోకుండా సార్ గోవర్ధన్ గారి ద్వారాగా కలిసింది. మరి నాకు చిన్న కూతురు చనిపోయింది. నా చిన్న కూతురు ఇదే స్థానంలో ఉండి తల్లిని ముందుకు తీసపోద్దని. మరి అదమ్మా, నేనేమన్నా నగలు పెట్టుకొని డ్యాన్స్ చేయాలని, లేకపోతే చీరలు కట్టుకొని వర్క్ జాకెట్లు ఎలాంటి వేషాలు కాదు, కానీ నాకున్న టాలెంట్ని మరి ప్రపంచానికి తెలియపరిచి నేను కానొత్త కదా, మా అమ్మ చనిపోతే కనపడకుండా ఫోటోలలో ఉంది, మా కాడే ఉంది, కానీ అందరికైతే తెలియలేదు కదా. ఆ పాట మట్టుకి కనపడుతుంది, మీలాంటి వాళ్ళ కాడ పాడినప్పుడే వినపడుద్ది, కానీ అమ్మని ఎవరికి తెలియదు కదా.
అవును. తెలియదు.
ఇలాంటి ఛానల్ వాళ్ళకి నాకు కోటి కోటి దండాలు. నేను సినిమా సాంగ్స్ అయినా పాడతా, తల్లి పాత్రలకు యాక్టింగ్ కూడా చేస్తా. ఆల్రెడీ ఒక చిన్న యాక్టింగ్ కూడా సార్కి పంపించాను నేను ఈ ఛానల్ సార్ గోవర్ధన్ గారికి. అలాంటి ఏమైనా అవకాశాలు వచ్చినా మీరు కెమెరామెన్ కానీ, ఇప్పుడు ఈ స్టూడియో ఛానల్ సార్ కానీ, మీరు కానీ ఏదన్నా అవకాశం ఉంటే తప్పనిసరిగా మీ తల్లి అనుకోండి, మీ అక్క అనుకోండి, మీ బంధువు అనుకొని నాకు అవకాశం కలగజేస్తే మీ అందరికీ నేను రుణపడి ఉంటా. మరొక జన్మంటూ ఉంటే మీకు కొడుకుగా పుడతా. కొడుకుగా పుట్టి మంచిగా చదువుకొని సాఫ్ట్వేర్గానైనా, డాక్టర్గానైనా, ఇంజనీర్గానైనా ఉండి మిమ్మల్ని అందరినీ మీ ఇంట్లో తల్లిదండ్రుని సాత్తా. అది నా కోరిక. నేను
తప్పకుండా అమ్మా, ఏ ఛాన్స్ వచ్చినా, ఏ సినిమాలో ఛాన్స్ వచ్చినా, ఏ ఫోక్ సాంగ్ లో నీకు ఛాన్స్ వచ్చినా, పాటలు పాడాల్సి వచ్చినా, ఏది ఉన్నా సరే ఫస్ట్ అయితే నీకే చెప్తా. ఎందుకంటే ఇన్ని కష్టాలు పడొచ్చినావు, కనీసం ఈ ఉన్నన్ని రోజులైనా నువ్వు సంతోషంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి లాస్ట్ గా మా అందరి కోసం ఇప్పుడు మన ఫోక్ సాంగ్స్ మస్తు ట్రెండింగ్ ఉంది సాంగ్, ఆ సాంగ్ ఒకసారి మా అందరి కోసం వింటేవా?
చెనగ చాల నిలబడి సేతులియావే సెందూరాల తువాల, సేతులియావే సెందూరాల తువాల, సేతులియ నేను సెల్లెళ్ళు నర్రో
నాకు మాయదారి మల్లేశ,
సెల్లెళ్ళు నర్రో మాయదారి మల్లేశ, బంతి తోట్ల నిలబడి బాసలాడవే సెందూరాల తువాల, బాసలాడవే సెందూరాల తువాల,
బాసలాడ నీతో
నాకు బావలు నర్రో
మాయదారి మల్లేశ,
బావలు నర్రో మాయదారి మల్లేశ.
Super super super. ఈ పాటని ఇట్లా కాకుండా ఇంకెట్లన్నా వాడొచ్చా?
పాడచ్చు కాదు కానీ మేడం, ఒకటి రమణమ్మ అన్న సాంగ్ నాకు చాలా ఇష్టం మేడం. ఒక చిన్న కోరస్ పాడతా.
కోరస్ ఏముంది, మొత్తం పాట పాడు నా కోసం.
పిట్టల కంటూ నేనే పోతున్న పిల్ల, పిడికల కంటూ నీవు రావు పిల్లో రవణమ్మ, పిడికల కంటూ నీవు రావు పిల్లో రవణమ్మ, పిట్టల బట్టి బుట్టల పెట్టాను పిల్ల, పిట్టల బట్టి బుట్టల పెట్టాను పిడకలకొచ్చి నన్ను పిలిసిపోవే రవణమ్మ, పిట్టలకొచ్చి నన్ను పిలిసిపోవే రవణమ్మ, కట్టెల కంటూ నేనే పోతున్న పిల్ల, కముజుల కంటూ నీవు రావు పిల్ల రవణమ్మ, కముజుల కంటూ నీవు రావు పిల్ల రవణ, కముజుల బట్టి బుట్టల పెట్టాను పిల్ల, కట్టెలకొచ్చి నన్ను గలిసిపోవే రవణమ్మ, కట్టెలకొచ్చి నన్ను గలిసిపోవే రవణమ్మ.
సూపర్ సూపర్ అమ్మా, ఇప్పుడు నువ్వు అనుకున్నవన్నీ జరగాలని, కంపల్సరీ నువ్వు ఒక మంచి కనకవ్వ కావాలని, ఇంకొక కనకవ్వ లాగా సింగర్ అంటే మన మరియమ్మనే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే జీవీ న్యూస్ తరపున ఏ ఛాన్స్ వచ్చినా ఫస్ట్ నీ సేకరణ సాంగ్సే తీసుకొని ప్రతి ఒక్కరికి, ఇప్పుడు ఎంతో మంది మట్టి గొంతులు ఉన్నాయి, అమ్మాయిలే చాలా మంది ఉన్నారు. నల్గొండ చూసుకున్నా, సూర్యాపేట చూసుకున్నా, నువ్వు ఎక్కడ చూసుకున్నా అమ్మాయిలు మంచి మంచి పాటలు పాడే వాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళకి వాళ్ళ దగ్గర సేకరణ పాటలు ఇవన్నీ ఏం లేవు. నువ్వు నీ దగ్గర ఉన్న సేకరణ పాటలు తీసుకొని వాళ్ళతో పాడిచ్చి ఏ ఛాన్స్ ఉన్నా సరే నీకు వాళ్ళకి ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరికీ మా జీవీ న్యూస్ ఎప్పుడు సపోర్ట్ చేస్తుంది.
జీవీ న్యూస్ ఛానల్ వారికి అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను కాదు కానీ నా ఎంత ఏజ్ దాన్ని నేను ముందుకు పోవాలి, నేనే ఏదో సింగర్ కావాలని కాదు, కానీ ఇంకా చిన్నపిల్లలు, చదువుకున్న పిల్లలు, ఆడపిల్లలు, మగపిల్లలు కూడా రైటర్లుగా, సింగర్లుగా, ప్రొఫెసర్లుగా ట్రై చేస్తున్నారు. వాళ్ళని దేవుడు ఇంకా ముందుకు తీసుకుపోవాలి. వాళ్ళ టాలెంట్ జాబే కాకుండా ఈ ఫీల్డ్లోనే కాకుండా జాబ్ పరంగా కూడా వాళ్ళ తల్లిదండ్రుని పోషించేటట్టుగా మంచి ఒక పొజిషన్లో ఉండాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను, నా మనసు పూర్తిగా. అదే కాకుండా మీ ఛానల్ వారు, మీ ఛానల్లో పనిచేసే ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించాలి. ఈ ఛానల్ని లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి.